వర్గీకరణపై సుప్రీం తీర్పుకు వ్యతిరేకంగా మాట్లాడేవారిని అరెస్టు చేయాలి. వర్గీకరణను వెంటనే అమలు చేయాలి. సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ యాస్టరిస్క్. వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని దీనిపై వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారిపై రాజద్రోహం కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పందింటి సుబ్బయ్య మాదిగ డిమాండ్ చేశారు. నెల్లూరు నగరంలోని అంబేద్కర్ భవన్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి 77 ఏళ్లు ఆవుతున్న మాదిగలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనకబడి ఉన్నారన్నారు. తమకు అనుకూలంగా వర్గీకరణ చేయమని కోర్టు తీర్పు వస్తే కొన్ని అంబేద్కర్ సంఘాలు వ్యతిరేకంగా పోరాటం చేయడం తగదన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎస్సీలందరికీ రిజర్వేషన్ సౌకర్యం కల్పించారన్నారు. దశాబ్దాలుగా మాదిగలకు అన్యాయం జరుగుతూనే ఉందన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1996, 97 సంవత్సరంలో వర్గీకరణ చేసి అమలు చేశారని అప్పుడు ఎంతో మంది మాదిగలకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు వచ్చాయన్నారు. యాస్టరిస్క్. సుప్రీంకోర్టు నేడు ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చునని తీర్పు ఇస్తే కొంతమంది దీనికి వ్యతిరేకంగా మాట్లాడటం భావ్యం కాదన్నారు. ఈ కార్యక్రమంలో నేతలు సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ గౌరవాధ్యక్షులు కోటేశ్వరరావు, ఆనందరావు, కన్యకేశ్వరరావు, తాటిపర్తి రఘు, పలిగిలి చిన్నయ్య, రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే గత 30 సంవత్సరాల నుంచి ఎస్సీ వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటం చేసి ఈరోజు మాదిగలకు దక్కాల్సిన వాటాను కూడా 30 సంవత్సరాలు వెనక్కి పోయి ఈరోజు సుప్రీంకోర్టు భారతదేశం అత్యున్నత న్యాయస్థానము ఈరోజు ఒక సంచలనమైన తీర్పు ప్రకటించింది. ఎందువల్లంటే వాళ్ళు అన్ని కమిషన్లు పరిశీలించి అదేవిధంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు నివేదికలు తెప్పించుకొని అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఒక నివేదిక అడిగి ఎస్సీల్లో కేటగిరేషన్ చేయాలనే విధంగా అన్ని కమిషన్ల వల్ల రిపోర్టులు తెప్పించుకొని అన్ని రాష్ట్ర ప్రభుత్వాల్లో రిపోర్టులు తెప్పించుకొని అదేవిధంగా కేంద్రం నుంచి రిపోర్టు తెప్పించుకొని అన్నీ ఒక సమీక్ష ఏర్పాటు చేసుకొని ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేయాల్సిందే అని ఒక సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఈరోజు ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఆ నిర్ణయం మొన్న ఆగస్టు 1వ తేదీ సుప్రీంకోర్టు సంచలనమైన తీర్పు ప్రకటించడం జరిగింది. అందువలన ఈరోజు సుప్రీంకోర్టుకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే భారతదేశంలోని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు. ఆ సుప్రీంకోర్టుని ఈరోజు కొందరు తప్పుబట్టి ఎస్సీ వర్గీకరణ న్యాయం కాదు, అన్యాయం అని ఈరోజు సుప్రీంకోర్టును ప్రశ్నించడం అది రాజద్రోహం కింద వాళ్ళు ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందువల్ల అంటే గత సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టినప్పుడు కొన్ని అనివార్య కారణాల వల్ల సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ బిల్లు కొట్టేయటం కూడా జరిగింది. అప్పట్లో గత 20-25 సంవత్సరాలు కూడా మేము ఎక్కడా కూడా ప్రజాస్వామ్యంగానే ఉద్యమాలు చేసాం తప్ప ఎక్కడ మేము సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భాలు లేవు. ఎక్కడా కూడా మా పోరాటం ప్రభుత్వాల మీద మేము పోరాటం చేశాం కానీ అత్యున్నత న్యాయస్థానం మీద మేము ఎక్కడా కూడా తప్పుపట్టిన సందర్భాలు లేవు. అందువలన ఈరోజు సామాజిక న్యాయం పాటించమని సుప్రీంకోర్టు ఇవ్వడం తప్ప ఎంతవరకు సమాజం అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందువల్లంటే గత 30 సంవత్సరాల నుంచి మాదిగలు ఈ ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేసి చాలామంది అమరవీరులైనారు, చాలా కుటుంబాలు నాశనమైనాయి, చాలామంది జైలు పాలయ్యారు. ఈరోజు కుటుంబాలు కుటుంబాలు కూడా మాది కుటుంబాలు నాశనమైన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలాంటిది ఈరోజు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు అన్ని నివేదికలు పరిశీలించి ఉషా మెహ్రా కమిషను, రామచంద్రరాజు కమిషను, లోహూర్ కమిషను, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు నివేదికలు తెప్పించుకొని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నివేదిక తెప్పించుకొని ఈరోజు ఎస్సీ వర్గీకరణని ఏ రాష్ట్ర ప్రభుత్వాలు ఆ రాష్ట్రం చేసుకోవచ్చు అనే విధంగా ఈరోజు సుప్రీంకోర్టు ఇవ్వటం చాలా సంతోషకరమైన విషయం అని మేము తెలియజేస్తా ఉన్నాం. విధంగా పోరాటం చేసి ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ల కోసం పోరాటం చేద్దాం. అదేవిధంగా మాలా మాదిగలకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా దానికోసం అందరం కలిసి పోరాటం చేస్తాం తప్ప ఈరోజు ఎస్సీ వర్గీకరణ కోసం మీరందరూ వల్ల మాదిగల కాడ నోటిగా వచ్చిన అన్నాన్ని లాగటం చాలా దురదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. అందువలన దీన్ని ఇంతవరకు విరమించుకుంటే మంచిది. కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా బంద్ చేయటం చాలా సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళ మీద కూడా మేము అందరం కూడా రాజద్రోహం కింద అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.